Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సూజీ రవ్వ పూర్ణాలను చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. పప్పు నానబెట్టి కడిగి రుబ్బే పని లేకుండా, శనగపప్పుని పాకం పట్టే పని లేకుండా చాలా ఈజీగా సూజీ రవ్వతో పూర్ణాలు ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటాయండి. వంట రాని వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఇలా పూర్ణాలు అయితే చేయటం రాదు కదండి, అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికోసం నేను ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ మెజర్మెంట్తో ఒక గ్లాసు పచ్చిశనగపప్పు నానబెట్టుకుంటున్నానండి. దీంట్లో ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాను. ఖచ్చితంగా అరగంటనే లేదండి, ఒక ఇరవై నిమిషాలు పది నిమిషాలు నానినా సరిపోతుంది. టైం ఉంటే అరగంట నానబెట్టుకోవచ్చు. తర్వాత ఈ శనగపప్పుని శుభ్రంగా కడిగేసుకోవాలండి. చూడండి, ఇలా నలిపితే మనకి పప్పు బద్ద అనేది విరగాలన్నమాట. అలా నానిన తర్వాత శుభ్రంగా వాష్ చేసుకొని దీన్ని తీసుకొచ్చుకున్నానండి. ఇప్పుడు దీన్ని చిన్న కుక్కర్ ఉంటుంది కదా, ఆ కుక్కర్లోకి అయితే పప్పు మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. మనం ఒక ఒక గ్లాసు శనగపప్పు తీసుకున్నాం కాబట్టి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత దీన్ని అయితే గ్యాస్ స్టవ్ మీద పెట్టుకోవాలి. పెట్టుకొని ఎక్కువ విజిల్స్ అయితే రానివ్వకూడదండి, జస్ట్ రెండు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఫ్లేమ్ అనేది కూడా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే రెండు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరి మొత్తం పోయిన తర్వాత తీసి చూపిస్తున్నానండి. ఇక్కడ పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. చూడండి, నలిపితే మనకి నలుగుతుంది కదా. ఇలా ఉన్నప్పుడు మనం ఇలా ఒక గిన్నె పెట్టుకొని, ఇలా జాలి గిన్నె ఉంటుంది కదండి, ఆ గిన్నెలో ఈ పప్పు మొత్తాన్ని వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ గిన్నెలో కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ని పైనుంచి వేసుకుంటున్నానండి. వాటర్ అంతా కూడా కిందకు వచ్చేసి పప్పు అనేది పైన ఉంటుంది. ఇప్పుడు ఈ వాటర్ని పక్కన పెట్టేసుకొని మనం ఒక క్లాత్ అయితే వేసుకోవాలండి. కాటన్ క్లాత్ వేసుకొని దానిపైన మనం ఆల్రెడీ ఇందాక ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి శనగపప్పును వేసుకొని ఈ క్లాత్ మీద ఈ పప్పునైతే ఆరబెట్టుకోవాలండి. పప్పు మొత్తం ఆరిపోవాలి. ఒక ఐదు నిమిషాల ఫ్యాన్ కింద పెడితే మనకి ఈజీగా ఆరిపోతుందండి, తడి అనేది లేకుండా. ఐదు నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, పప్పు మొత్తం ఆరిపోయింది. ఇప్పుడు దీన్ని దగ్గరికి తీసుకొని ఒక మిక్సీ జార్లోకి పప్పునైతే వేసుకోవాలండి. నేను ఇక్కడ రెండు పార్ట్స్గా అయితే మిక్సీ చేసుకుంటున్నాను, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉంది కాబట్టి. చూడండి, ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్ తెచ్చుకొని ఇలా ప్లేట్లో వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఇదే ప్రాసెస్లో ఇంకా కొంచెం శనగపప్పు అయితే ఉంది కదండి, దాన్ని కూడా మిక్సీ పట్టేసుకొని తెచ్చుకుంటున్నాను. చూడండి, మనకి ఇలా పొడి పొడిగా రావాలండి.
చూడండి, మనం ఆరబెట్టడం వల్ల మనకి పొడి పొడిగా అయితే వచ్చింది కదా శనగపప్పు మిశ్రమం. దీన్ని ఒకసారి కలిపేసుకొని దీంట్లో దీన్ని ఒకసారి మనం కొలుచుకోవాలండి. పంచదార వేసుకుంటాం కదా, మనకి లెక్క తెలియటం కోసము రెండు గ్లాసుల పౌడర్ అయితే మనం ఒక గ్లాస్ పంచదార వేసుకోవాలండి. అదే నాలుగు గ్లాసుల పౌడర్ అయితే రెండు గ్లాసుల పంచదార వేసుకోవాలి. ఇక్కడ మనకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు పంచ పౌడర్ అయ్యింది కాబట్టి హాఫ్ గ్లాస్ అయితే పంచదార వేసుకుంటే షుగర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి తీపిదనం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుంటున్నాను. ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి ఒక గ్లాస్ మెజర్మెంట్తో ఒక గ్లాసు ఇంకా అర గ్లాసు పాలు ఇంకా అర గ్లాసు నీళ్లు వేసుకుంటున్నానండి. ఈ ప్రాసెస్ మొత్తం మీరు అంగా పాలతో అయినా చేయొచ్చు, పాలు లేవు అనుకుంటే మొత్తం రెండు గ్లాసులు వాటర్ తీసుకొని అయినా చేయొచ్చండి. మనం ఏ గ్లాస్తో పాలు వేసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు పంచదార వేసుకొని పంచదార మొత్తం కరిగే వరకు కరిగించుకొని ఒక పొంగు వచ్చే వరకు పొంగించుకోవాలండి. ఇలా పొంగు వస్తుంది కదా అని వెంటనే రవ్వ వేసేయకుండా మనకి షుగర్ అనేది కరిగిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇక్కడ నాకు షుగర్ మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, ఒక గ్లాసు ఉప్మా రవ్వ, రెండు గ్లాసులు పాలు తీసుకున్నాం కాబట్టి మనం ఒక గ్లాసు ఉప్మా రవ్వ తీసుకొని కొంచెం కొంచెం రవ్వ వేసుకుంటూ కలుపుకుంటూ ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనం అలా కలుపుతూనే ఉండాలండి. మనం ఉడికించుకునే ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అలా నెమ్మదిగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటైనా పిండిని మనం ఇలా కలుపుతూ ఉడికించుకోవటం వల్ల మనకి సాఫ్ట్గా అవి చాలా బాగా వస్తాయండి పూర్ణాలు అనేవి. చూడండి, ఈ విధంగా గరిటెతో స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇక ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకొని ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. నెయ్యి వేసిన తర్వాత చూడండి, మనకి ఈజీగా నెయ్యి వేసిన తర్వాత ఇది ప్యాన్ నుంచి అయితే సపరేట్ అయిపోతుంది. ఈ విధంగా సపరేట్ అయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక రెండు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. మనం ఆల్రెడీ మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి శనగపప్పు పౌడర్ని. ఆ పౌడర్ని ఇప్పుడు చూస్తున్నాను చూడండి. ఇందాక మనం కొలుచుకుంటే ఒక గ్లాస్ పౌడర్ అయ్యి హాఫ్ గ్లాస్ కంటే ఎక్కువగా పౌడర్ ఉంది కదండి. కాబట్టి నేను ఇక్కడ హాఫ్ కప్ వరకు హాఫ్ గ్లాస్ వరకు షుగర్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు పంచదార తీపి ఎక్కువ తింటాము అనుకుంటే ఇంకొంచెం క్వాంటిటీ మీకు సరిపడేటట్టుగా పెంచుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకుంటున్నాను. యాలకుల పొడి వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా వేసుకోండి. ఇప్పుడు ఈ పంచదార, యాలకుల పొడి ఇంకా ఈ శనగపిండి శనగపప్పు పౌడర్ ఉంది కదా, ఈ మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ విధంగా ఉండలైతే చుట్టుకోవాలండి.
ముందే ఎందుకు పంచదార కలపలేదంటే మనం కలిపేసి ఇలా ఉండలు చేసి పక్కన పెట్టామనుకోండి, పంచదార నాని ఈ ఉండలు అనేవి లూజ్ లూజ్గా పాకిరిపోయినట్టు అయిపోతాయండి. అంతకోసం అందుకోసం మనం ఎప్పుడైతే పూర్ణాలు ప్రిపేర్ చేసుకుందాము అనుకుంటున్నామో అప్పుడే దీన్ని పౌడర్లో మనం షుగర్ యాడ్ చేసుకొని కలుపుకోవాల్సి ఉంటుందండి. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం ఇందాక ఉడికించి పక్కన పెట్టుకున్న రవ్వ ఉంది కదండి, ఉప్మా రవ్వ, దాంట్లోని ఒక టేబుల్ స్పూన్ వరకు మైదా వేసుకుంటున్నాను. ఇక్కడ మైదాని మొత్తం ఈ రవ్వలో కలిసేలాగా కలిపేసుకోవాలండి. ఇక్కడ మనం పాలు కానీ ఏమి యాడ్ చేయకుండానే కలుపుకోవాలి. అలా కలుపుకుంటే మనకి వన్ టేబుల్ స్పూనే కాబట్టి కలిసిపోతుంది. ఒకవేళ మీ దగ్గర మైదా లేదు అనుకుంటే గోధుమ పిండి కానీ బియ్య పిండి కానీ కూడా వేసుకోవచ్చు. ఇలా ఏదో ఒక పిండి వేయటం వల్ల ఏంటంటే మనకి బైండింగ్ అనేది ఉంటుందండి, ఫ్రై అయ్యేటప్పుడు విడిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఒక బౌల్ని చేస్తే మనకి ఎక్కడ కూడా క్రాక్ అనేది లేకుండా రౌండ్గా రావాలండి. అలా వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టే. రవ్వ ఉడికించి మనం స్మాష్ చేసుకోవటంలోనే ఈ పూర్ణాలు డిపెండ్ అయి ఉంటాయండి. ఇక్కడ ఈ విధంగా నేను పైన ఉండలను కూడా ప్రిపేర్ చేస్తాను. ఇక్కడ పూర్ణ లోపల పూర్ణం కూడా రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ పక్కన పెట్టుకొని మనం ఆయిల్ని చేతికి అప్లై చేసుకుంటూ చేసుకోవాలండి. సో that అప్పుడు మనకి పగుళ్ళు అనేవి రాకుండా ఉంటాయి. ఒకవేళ అక్కడక్కడ మనకి పగుళ్ళు వచ్చినా కూడా ఆయిల్తో అప్లై చేస్తే కనుక ఆ పగుళ్ళు అనేవి కవర్ అయిపోతాయండి. చూడండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం శనగపిండి పూర్ణ శనగపప్పు పూర్ణాన్ని పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ పైన ఉప్మా రవ్వతో మనం దాన్ని క్లోజ్ చేసుకోవాలండి. చూడండి, క్లోజ్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని క్లోజ్ చేసుకుంటే ఈజీగా కవర్ అయిపోతుందండి. ఇప్పుడు మనం కొంచెం మళ్ళీ ఆయిల్ అప్లై చేసుకొని దీన్ని సున్నుండలు చుట్టుకుంటూ ఉంటాం కదండి, అలా చుట్టేసుకోవాలి. ఫస్ట్ ఆ విధంగా చుట్టుకున్న తర్వాత మనం ఇలా రౌండ్గా చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చూడండి, మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేస్తాను, ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా ఎంత బాగా వచ్చాయో కదా. ఇప్పుడు వీటిని అయితే డీప్ ఫ్రై చేసేసుకుందామండి. స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకుంటున్నాను. పాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా పూర్ణాలను వేసేసుకుంటున్నానండి. మీరు తీసుకున్న పాన్ని బట్టి ఎన్ని పడతాయి అనుకుంటే అన్ని పూర్ణాలను అయితే వేసుకోండి. దీన్ని సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టకూడదండి. ఒక రెండు నిమిషాలు సిమ్లో ఫ్రై అయిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని అటు ఇటు టర్న్ చేసుకోవాలండి.
అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే చాలా బాగా వస్తాయండి పూర్ణాలు. ఖచ్చితంగా ట్రై చేయండి. పప్పు నానబెట్టి కడిగే శ్రమ లేకుండా అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఒక అరగంట టైంలో అయితే అయిపోతాయండి ఈ పూర్ణాలు. మరి ఖచ్చితంగా ఈ పూర్ణాల రెసిపీని మీకు నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి అండ్ అలానే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా డీప్ ఫ్రై అయిన తర్వాత పైకి తీసుకోవటమే అండి. నేను పైకి తీసిన క్లిప్పింగ్ అనేది మిస్ అయింది ఫ్రెండ్స్, అందుకే మీకు ఆ క్లిప్పింగ్ అనేది ప్లే చేయలేకపోయాను. Please try to understand. ఇక పూర్ణాలు అయితే అయిపోయినాయండి. మరి ఈ పూర్ణాలు మీకు ఎలా అనిపించాయో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thanks for watching.